ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీ గురుభ్యో నమః. Jai Ganesh Creations ప్రేక్షకులందరికీ స్వాగతం. ఇక పోలి Swargamnaku వెళ్ళు కథ గురించి మనమంతా కూడా ఇప్పుడు తెలుసుకుందాము. ఇక 30 రోజుల కార్తీక మాస వ్రతము ఆచరించిన తర్వాత చివరాఖరిగా నీళ్ళల్లో అరటి డొప్పల్లో మరి దీపాలు వెలిగించి దగ్గరలో ఉన్న నదిలో అలా అరటి డొప్పల్లో వెలిగించినటువంటి దీపాలను, చలివిడి దీపాలను కానీ ప్రమిద దీపాలను కానీ అలా నదిలో 3 సార్లు అలా నది వైపు చేయి చూపిస్తూ, రెండు చేతులు చూపిస్తూ అలా నది వైపు విడిచిపెడుతూ ఉంటారు. ఇక త్రిమూర్తులకు సాక్షిగా. అలాగే పోలి Swargamnaku వెళ్ళు కథ. అనగనగా ఒక చాకలావిడ ఉండేదట. ఆమెకు నలుగురు కొడుకులు ఉండేవారట. పెళ్లి చేసిన తర్వాత నలుగురు కోడళ్ళు కూడా వచ్చారు. చాకలి ఆమె ముగ్గురు కోడళ్ళు కూడా, మొదటి ముగ్గురు కోడళ్ళు కూడా బాగా కట్నాలు అవన్నీ కూడా తెచ్చిన వాళ్ళు కావడంతో ముగ్గురిని ఏమీ అనకపోయేదట ఈ చాకలావిడ. కడకోడల్ని అంటే చివరాఖరి కోడల్ని మాత్రం ఎందుకో తక్కువగా చూసేది. ఎందుకంటే ఆమె ఏమి తెచ్చుకోలేదు పుట్టింటి నుంచి అన్న కారణంగా చాకలి ఆమె ముగ్గురు కోడళ్లను సమానంగా చూసి చివరి కోడల్ని తక్కువగా చూసేది. ముగ్గురు కోడళ్ళు ఆశ్వయుజం బహుళ అమావాస్య మొదలుకొని కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా తెల్లవారుజామున స్నానము చేసి వారిని లేపి మరి ఈ వ్రతాన్ని చేయించేదట చాకలి ఆవిడ మొదటి ముగ్గురు కోడళ్లతోటి. ఇక స్నానము చేసి దీపములు దగ్గరలో కొలను ఉంటే ఆ నదిలో స్నానం చేయించి దీపాలు పెట్టించి అన్ని దగ్గరుండి చేయించేదంట అత్తగారు కోడళ్లతోటి. ఈ విధంగా నెల రోజులు కూడా చేశారట అత్తగారు మరి ముగ్గురు కోడళ్ళు కూడా. తర్వాత కార్తీక బహుళ అమావాస్య నాడు తెల్లవారుజామున లేచి కడసారపు కోడళ్ళతోటి ఇలా అంటున్నారంట అత్తగారు ముగ్గురు కోడళ్ళు కూడా, మేము నదిలో స్నానానికి వెళ్ళి అక్కడ పూజ చేసుకొని వస్తాము, ఇంటిని జాగ్రత్తగా చూస్తూ ఉండమని చెప్పారట. ఇక అని చెప్పి చాకలి ముగ్గురు కోడళ్ళు కూడా నదికి వెళ్ళి స్నానమునకు వెళ్ళారట. అప్పుడు చిన్న కోడలు లేచి చల్ల కవ్వానికి ఏదైతే మరి అంటుకున్న వెన్నను సేకరించి పత్తి చెట్టు కింద పడి ఉండేటటువంటి పత్తినంతటిని తీసుకొచ్చి సేకరించి పత్తిని శుభ్రం చేసి ఒత్తులుగా మలుచుకొని మరి ఒక పత్తి కాడ తెచ్చుకొని ఒత్తి చేసుకొని ఇంట్లో ఉండే నూతి దగ్గరే స్నానం చేసి దీపం వెలిగించి అత్తగారు చూడకుండా, అత్తగారు చూస్తే తిడుతుంది కాబట్టి ఆ దీపాన్ని వెలిగించి ఆ దీపము ఎవరికంటా పడకుండా దాని మీద చాకలి బాణను మూత వేసిందట. పత్తిని శుభ్రం చేసుకొని ఒత్తిగా తయారు చేసుకుంది. చమురుకి వెన్న కానీ ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ ఏమీ దొరకకుండా చేశారట. మళ్ళీ ఎక్కడ దీపం పెడుతుందోనని చల్ల కవ్వానికి చిలికిన తర్వాత వచ్చినటువంటి వెన్నను అన్ని శ్రేష్టమైనవి దొరికినవి ఈ ఆఖరికి కడసారి కోడలికి ఎవరికైనా సరే చాలా ఏమి దొరకకూడదు, ఏమి దక్కకూడదు, అన్నీ మాకే దక్కాలి అన్న ఆలోచన ఎవరికి ఉంటుందో అలా ఏమి దక్కనివ్వకుండా చేస్తే వాళ్ళకి ఇంకా ఎక్కువ దక్కేలాగా చేస్తాడు భగవంతుడు. అందుకని అలా ఆ విధమైనటువంటి మనస్తత్వం ఎవరికి కూడా ఉండకూడదు. చల్లకవ్వానికి వచ్చినటువంటి వెన్నను సేకరించి ఈ పత్తిని మరి చక్కగా శుభ్రం చేసి వత్తులుగా తయారు చేసి దీపం పెట్టి ఎవరికంటా పడకుండా చాకలి బానను మూతవేసిందంట. అప్పుడు ఆ చాకలి ఆవిడ కడసారి కోడలికి, నాలుగవ కోడలికి ఆకాశం నుంచి పుష్పక విమానం వచ్చిందట. నెల రోజుల వ్రతము ఇలా ఎవరు చూడకుండా ఎవరి సహకారం లేకపోయినా సరే అలా ప్రేమతో భక్తితో చేసింది కాబట్టి ఇక ఆ చిన్నదానికి పుష్పక విమానము ఒకటి బొందితో Swargaaniki వెళ్ళిందంట. చాకలి పోలెమ్మ, ఆమె పేరు పోలెమ్మ, అందుకే చాకలి పోలెమ్మ అని పేరు ప్రసిద్ధికెక్కింది. ప్రతికూల పరిస్థితుల్లో ఎవరు సహకరించకపోయినా ఒక్కతే అలా చేసింది కాబట్టి శ్రీ మహావిష్ణువు ఆమె భక్తికి శ్రద్ధకు ప్రతికూల పరిస్థితుల్లో కూడా నన్ను విడిచిపెట్టలేదు అనేటటువంటి ఒక మంచి ఉద్దేశాన్ని గమనించి తనను బొందితోటి, అంటే శరీరం ఉండగానే శరీరంతో Swargaaniki తీసుకెళ్లాడట శ్రీ మహావిష్ణువు. తనంతట తానే వచ్చి అలా ఉంటుంది. భక్తుల మీద ప్రేమ కురిపించాక ఆమె అలా వెళ్ళడము, ఏటి ఒడ్డున దీపాలు పెడుతున్నటువంటి వాళ్ళందరూ చూచి చాకలి పోలెమ్మ Swargaaniki వెళ్తుంది, చాకలి పోలెమ్మ స్వర్గంనకు వెళ్ళుచున్నదని ఒకరికొకరు చెప్పుకుంటూ ఉన్నారంట. ఇక అంటూ అందరూ కూడా ఆశ్చర్యపడసాగిరి. చాకలి పోలెమ్మ Swargaaniki వెళ్ళడం ఏంటి, ఈమె Swargaaniki వెళ్ళడం ఏంటి, ఈమె ఎప్పుడు నదికి వచ్చి స్నానం చేయలేదు, దీపం పెట్టలేదు, ఈమెకెలా పుణ్యం వచ్చింది అనుకుంటున్నారంట. అంత చాకలి కూడా మా కోడలు Swargaaniki వెళ్ళడం ఏమిటి అని చాకలి మరి ముగ్గురు కోడళ్ళు అందరూ కూడా ఆశ్చర్యంతో చూశారట. అలా చూసిన ఆ నలుగురు విమానం మీద ఎక్కుచున్నటువంటి వెళ్తున్నటువంటి పోలెమ్మను కాళ్ళు పట్టి కిందకు లాగాలని చూశారట. అప్పుడు ఆ కాళ్ళు పట్టుకోవాలని ప్రయత్నించారంట, వీళ్ళు కూడా Swargaaniki వెళ్ళాలని చెప్పి. ఇక విష్ణుమూర్తి వచ్చి, నీవు ఈ కోడల్ని తక్కువగా చూశావు మిగతా తక్కిన ముగ్గురు కోడళ్లతోటి పోలిస్తే, కాబట్టి అన్ని ద్రవ్యములు ఉండి అన్ని అవకాశాలు ఉండి ఏ అడ్డు లేకపోయినా మరి నువ్వు చేసినటువంటి ఈ పూజలో శ్రద్ధ కానీ భక్తి కానీ నాకు కనిపించలేవు. భక్తి లేకుండా శ్రద్ధ లేకుండా దీపాలు పెట్టుకున్నావు, అందరినీ తిట్టుకుంటూ పరనింద చేస్తూ ఇలా చేసావు కాబట్టి నీ భక్తిని పూజను నేను స్వీకరించలేదు. అలాగే కడసారి కోడల్ని తక్కువగా చూసి ఆమెను నది వరకు కూడా రానియకుండా, కార్తీక స్నానం చేయనీయకుండా, దీపం పెట్టనివ్వకుండా మీరు అలాగే మీ కోడళ్ళు చేశారు కాబట్టి ఈమె భక్తి శ్రద్ధలతో పెట్టుకుంది. ప్రతికూల పరిస్థితుల్లో కూడా అన్నీ కూడా సానుకూలంగా చేసుకుంది. భక్తి ప్రాధాన్యత ఇక్కడ కాబట్టి ఈమెకు బొందితో స్వర్గమును ప్రాప్తింపజేశాను, స్వర్గమును ఇచ్చినాను అని శ్రీహరి వాళ్ళందరికీ కూడా చెప్పాడంట. నీవు అడవుల పాలై పొమ్ము అని శపించాడట, ఆ శాపాన్ని పెట్టాడట శ్రీహరి. మరి అనవసరంగా ఆమె చేసినటువంటి పాపం ఏంటి చెప్పండి?
మరి ఆమెను అకారణంగా దూషించడము, నది వరకు రానివ్వకపోవడం, పూజ చేసుకొనివ్వకపోవడం, దీపం పెట్టనివ్వకపోవడం, ఇదంతా ఏమిటి పైశాచికత్వం కాకపోతే? మరి అటువంటి వాళ్ళకి అడవి పాలై పొమ్ము అనే శాపం పెట్టి వెళ్ళిపోయెను. ఈ కథ విని అక్షతలు వేసుకోవలెను. దీనికి ఉద్యాపన అంటూ ఏమీ ఉండదు. ఇది చాకలి పోలెమ్మ కథ. అలా దగ్గరలో ఉన్న నదుల్లో కానీ తులసి కోట దగ్గర మరి తాత్కాలికంగా ఏర్పాటు చేసుకున్నటువంటి చిన్న ఒక నీరు లాంటిది, నీటి ప్రవాహం ఒకటి ఏర్పాటు చేసుకొని దాంట్లో అరటి డొప్పల్లో ఈ చలివిడి దీపాలు కానీ మామూలు దీపాలు కానీ వెలిగించి 3 సార్లు నదిలో ఇలా నదికి చూపిస్తూ 3 సార్లు ఇలా అంటూ చేత్తో 2 చేతులతో ఇలా అంటూ అలా చాకలి పోలేమ్మను Swargaaniki పంపిస్తున్నాము అన్న సంకేతంగా అలా చేస్తూ ఉంటారు. అలా అంత పవిత్రంగా ఉండాలి చాకలి పోలేమ్మలాగా. మనస్సు వాక్కు కర్మన, మనస్సు వాక్కు కర్మన అన్నీ కూడా శుద్ధంగా ఉండాలి, శుద్ధిగా ఉండాలి, పవిత్రంగా ఉండాలి. ఎప్పుడు పక్క వాళ్ళని ఏమందామా, లేకపోతే పక్క వాళ్ళ పూజను ఎలా చెడగొడదామా, ఇలాంటి పిచ్చి చేష్టలు చేస్తే అడవి పాలు కమ్మని శపించాడు శ్రీమన్నారాయణుడు. అలాంటివే అవుతూ ఉంటాయి. లేదా ఏదో పెద్ద వ్యాధే వస్తుంది. అలా ఎప్పుడు పక్క వాళ్ళని పరనింద చేస్తుంటే వ్యాధి ఏదో వస్తుంది, లేదా అడవుల పడి మరి తిండి తిప్పలు దొరక్క అలా ఆకులతోటి అలమలతోటి అలమటిస్తూ ఉంటారు. మరి అలా జరగకుండా ఉండాలి. Swargaaniki వెళ్ళాలి, వైకుంఠానికి వెళ్ళాలి, లేదా కైలాసానికి వెళ్ళాలి, శివ సాన్నిధ్యాన్ని కానీ విష్ణు సాన్నిధ్యాన్ని కానీ కోరుకునేవారు అసలు ఎవరిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మనకు వ్యక్తులతోటి సంబంధం లేదు, మనకు భగవంతునితోటి సత్సంబంధం ఉంటే చాలు అనేటటువంటి కథ చాకలి పోలెమ్మ మనకు నిరూపించింది. అలా ఉన్న దాంతో ఎవరితో మాట్లాడకుండా మితంగా మాట్లాడుతూ చక్కగా ఇంట్లో పని చేసుకుంటూ అంతా చేసుకుంటూ ప్రేమతోటి భగవంతుణ్ణి ఆరాధించింది ఆమె. మరి ఆ ప్రేమే ఆమెను కాపాడింది. భగవంతుని మీద ఆమెకున్నటువంటి ప్రేమే తిరిగి రెట్టింపుగా భగవంతుడు ఆమె మీద ప్రేమను కురిపించి తనంతట తానే వచ్చి పుష్పక విమానం ఎక్కించుకొని మరి వైకుంఠానికి తీసుకువెళ్ళాడు. Swargaaniki వెళ్ళిందట పోలెమ్మ. అంత గొప్ప వ్యక్తిత్వము పోలెమ్మది. ఎవరు పెట్టినా ఏమీ అనకపోయేదట. అలా ఎవ్వరు ఏమన్నా సరే మీ చావు మీరు చావండి, మీ కర్మ మీరు చావండి అనుకొని మనం మాత్రం తదేకంగా భగవంతుణ్ణే అంతిమ లక్ష్యంగా పెట్టుకొని మీ కర్మకి మీరు అనుభవిస్తారు అని అనుకొని వదిలిపెట్టి మన కర్మలు సత్కర్మలు చేస్తూ భగవంతునికి దగ్గర అవ్వాలి అనేటటువంటి ఒకే ఒక్కటి అంతిమంగా ఎన్నైనా మరి అవాంతరాలు సృష్టించుకొనివ్వండి, మనం మాత్రం ఏమీ పట్టనట్టు భగవంతుడే మన అంతిమ లక్ష్యంగా అలా గురి పెడుతూ వెళ్తూ ఉంటే మన గురి ఏంటి? భగవంతుణ్ణి చేరాలని. ఆ భగవంతుణ్ణి చేరేటటువంటి క్రమంలో, ఈ ఉద్దేశంలో, ఈ ప్రయాణంలో ఎవ్వరు ఎన్ని అడ్డంకులు పెట్టినా దూది ముక్కలాగా పక్కకు పడేసి మన ప్రయాణం సాగిస్తూ ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి ఆటంకాలని చాలా సూక్ష్మంగా తీసి పాడేసి ముందుకు ప్రయాణించాలని కోరుకుంటూ లోక సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, స్వస్తి.